Welcome to JPTV news. Wanaparthy మున్సిపాలిటీలో వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బుధవారం సుమారు 6 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, మురుగు కాలువల పనులకు శంకుస్థాపనలు చేశారు. అంతేకాక కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో 1,35,00,000 రూపాయల వ్యయంతో నిర్మించనున్న అదనపు తరగతి గదుల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. వనపర్తి జిల్లాలో అభివృద్ధి పనుల్లో భాగంగా బుధవారం వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి చిట్యాల సమీపంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ ఇండోర్ స్టేడియంలో ఇండోర్ క్రీడలను ప్రారంభించి షటిల్ బ్యాడ్మింటన్ క్రీడను ఆడారు. టీయూడబ్ల్యూజే ఐజేయుల వనపర్తి పట్టణ నూతన కమిటీని జిల్లా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శిని ప్రకటించారు. ఇందులో గౌరవ అధ్యక్షులుగా బి కృష్ణయ్య ఈనాడు, అధ్యక్షులుగా లట్టుపల్లి రవికాంత్ ఆంధ్రభూమి, ఉపాధ్యక్షులుగా రాము నమస్తే తెలంగాణ, వేణుగోపాల్ యాదవ్ వార్తా దినపత్రిక మరియు ప్రధాన కార్యదర్శులుగా కార్యదర్శులను మరికొందరిని ప్రకటించడం జరిగింది.
మెజారిటీ ప్రజల అంగీకారం మేరకు శ్రీ వీరాంజనేయ రిజర్వాయర్ కింద ముంపునకు గురవుతున్న కొంకలపల్లి గ్రామ స్థానంలో పునరావాస కేంద్రాన్ని నిర్మించడం జరుగుతుందని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన రేవల్లి మండలం కొంకలపల్లి సమీపంలో చేపట్టిన శ్రీ వీరాంజనేయ రిజర్వాయర్ కింద నిర్మించనున్న కొంకలపల్లి పునరావాస కేంద్రం పనులను శంకుస్థాపన చేశారు. అంతేకాక కొంకలపల్లి పునరావాస కేంద్రంలో నిర్మించనున్న కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంకు కూడా శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి ముంపుకు గురైన కొంకలపల్లి గ్రామస్తులతో మాట్లాడుతూ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం రిజర్వాయర్ నీటిని ఎత్తు ప్రాంతాలలో పునరావాస కేంద్రం నిర్మాణానికి స్థలాన్ని ఎంపిక చేసినట్లు వెల్లడించారు. రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కింద నిర్మించని విధంగా కొంకలపల్లి పునరావాస కేంద్రాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. నాగర్ కర్నూల్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు తిమ్మాజిపేట మండల కేంద్రానికి సమీపంలో లారీ బస్సు ఢీకొనడంతో లారీ డ్రైవర్ మృతి చెందాడు. పలువురికి తీవ్ర గాయాలు కావడంతో వారిని జడ్చర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వనపర్తి జిల్లా రేవల్లి మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రేవల్లి నుండి లింగమయ్యగుట్ట వరకు రోడ్డు నిర్మాణ పనులకు బుధవారం శంకుస్థాపన చేయడం జరిగింది.
సర్పంచ్ అమ్మా.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనారుతామ్రేంద్రస్మే బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః యా స్వాహ వీరనమరాధా
ఇక్కడ మేడం సర్పంచ్ మేడం సైడ్ ఉండాలి.
యా ఫలనేర్యా ఫలాపుష్పా యా శక్తినే
నువ్వు ముందర ఉండాలి.
బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తిం ప్రజాం దదుః అవానతో భవతి జాయమానోష్ణాం కేతుర్దశామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయన్ ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః.
ఫోటోగ్రాఫర్.
ఓం మమాగ్నే వర్చో విహవే స్వస్తవజం త్వేంధానాస్తనువం పుషేమ పద్యం.
అమ్మ కొంచెం వెనుకున్నాను అన్న సార్ కనబడతలేడు, వెనక్కి జారండి.
ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.